Mangalagiri సీకే హైస్కూల్లో జిల్లా స్థాయి బాలబాలికల తైక్వాండో పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు Tammisetti Janakidevi, C K high school secretary Ganji Chiranjeevi హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పడవల మహేష్, తైక్వాండో ప్రతినిధి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నిన్న గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పదమూడు మండలాల నుంచి కూడా దాదాపుగా మూడు వందల మంది విద్యార్థులు జిల్లా స్థాయి టోర్నమెంట్ ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఇక్కడ గెలుపొందిన విద్యార్థులందరూ కూడా పదిహేను పదహారు తారీఖులో జరగబోయే కాకినాడలో జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గంజి చిరంజీవి గారు, అలాగే తమ్మిశెట్టి జానకీదేవి గారు, టీడీపీ టౌన్ ప్రెసిడెంట్ పడవల మహేష్ గారు, గుంటి నాగరాజు గారు తదితర వ్యక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఇంతమంది పిల్లలకు ఇక్కడ టోర్నమెంట్ చేసుకోవడానికి మాకు అవకాశం కల్పించి ఈ కార్యక్రమం ఇంత జయప్రదంగా జరగడానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి C K high school committee secretary Ganji Chiranjeevi గారికి, అలాగే విష్ణు చంద్రమోహన్ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసినటువంటి గుంటూరు జిల్లా ఆల్ కోచెస్ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఏ రండిరా.
ఈ కార్యక్రమానికి మా అందరినీ ముందు నడిపించి ఈ కార్యక్రమం ఇంత జయప్రదం అయ్యేలాగా ఆర్గనైజ్ చేసినటువంటి ఉమ్మడి గుంటూరు జిల్లా తైక్వాండో సెక్రటరీ పడవల సుబ్బారావు గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈయన గుంటూరు జిల్లా.
నమస్కారం సార్. మాకు సహకరించిన గుంటూరు జిల్లా కోచ్లందరికీ ధన్యవాదాలు. అలాగే సీకే హై స్కూల్ యాజమాన్యానికి నమస్కారం సార్. మాకు సహకరించినందుకు ధన్యవాదాలు సార్. మాకు సహకరించిన తల్లిదండ్రులకి, పిల్లలకి అందరికీ ధన్యవాదాలు sir. Thank you sir.
Guntur district level Atmakur taekwondo tournaments జరిగినాయి. తైక్వాండో టోర్నమెంట్స్ దీంట్లో మా పిల్లలందరూ పార్టిసిపేట్ చేసి చాలామంది గోల్డ్ మెడల్ సాధించారు. అట్లానే ఈ తైక్వాండో అమ అమరావతి తైక్వాండో ఇన్స్టిట్యూట్ గురించి చెప్పాలంటే డెడికేషన్తో, టైం పంక్చువాలిటీతో పిల్లలకి డిసిప్లిన్ నేర్పిస్తూ ఉంటుంది. ప్లస్ ఇది స్పోర్ట్స్ కోటాలో కూడా ఈ సర్టిఫికేట్స్ అన్నీ యూజ్ అవుతాయి. మిగిలిన స్పోర్ట్స్ కూడా ఉపయోగపడతాయి, కానీ దానికన్నా ఈ తైక్వాండో కోచింగ్ అనేది ఏంటంటే అందరికీ అందుబాటు ఫీజులతో పాటు పిల్లలకి డిసిప్లిన్ అండ్ పంక్చువాలిటీని నేర్పించుద్ది.